Hi friends, present Sun ఎన్ఎక్స్టీలో one hour thirty seven minutes run టైమ్తో streaming అవుతున్న మూవీ Viral Prapancham Movie ఎలా ఉంది ఏంటి అని తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో కూడా పెట్టుకోండి. ఇక ఈ మూవీ స్టోరీ విషయానికి వెళ్తే రెండు ప్రేమ జంటలు అయితే ఉంటాయి. వాళ్ళు వేరే వేరే ప్రదేశాల్లో ఉండడం వల్ల వీడియో కాల్స్లో మాట్లాడుకుంటూ ఉంటారు. మరి ఆ వీడియో కాల్స్ వల్ల ఏమైంది, ఇంటర్నెట్లో ఎక్కువగా కలుసుకోవడం వల్ల వాళ్ళకి ఎదురైన పరిస్థితులు ఏంటి అన్నది తెలియాలి అంటే ఖచ్చితంగా మూవీ అయితే చూడాలి. మూవీ అయితే నాకు నచ్చింది ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ మూవీలో తీసుకున్న టాపిక్ అయితే చాలా బాగుంది. ఇంటర్నెట్ వల్ల ఎన్ని ప్రయోజనాలు అయితే ఉన్నాయో అన్ని నష్టాలు ఉన్నాయి అని ఈ మూవీలో క్లియర్ కట్గా చాలా బాగా చూపించారు. ముఖ్యంగా యూత్ చూడాల్సిన మంచి మూవీ ఏదైనా ఉందంటే Viral Prapancham Movie ఖచ్చితంగా యూత్ చూడాల్సిన మూవీ. ఎందుకంటే ఈ మూవీలో వీడియో కాల్స్ మాట్లాడడం వల్ల, ఆ వీడియో కాల్స్ని రికార్డ్ చేయడం వల్ల ఏమవుతుంది, అలాగే YouTube shorts, Instagram videos and కొన్ని కాల్ రికార్డ్స్, సోషల్ మీడియా వల్ల ఏం జరుగుతుంది అన్నది చాలా బాగా డైరెక్టర్ డిజైన్ చేశాడు. అలాగే అంతే బాగా మనకి చూపించడం అయితే జరిగింది మూవీలో. మూవీ అయితే చూడడానికి చాలా బాగుంది. అండ్ సోషల్ మీడియాలో ఎక్కువసేపు ఉండే యూత్ విర్చువల్ ప్రపంచంలో అంటే నార్మల్ ప్రపంచంలో ఏ విధంగా దూరం అవుతున్నారు, ఎంత ఇరవై నాలుగు గంటలు ఎలాగా నెట్లో ఉంటున్నారు అని మనకి క్లియర్ కట్గా చూపించారు. ఇంక ఈ మూవీ స్టార్ట్ అవ్వడమే ఒక అమ్మాయి బిల్డింగ్ పై నుంచి దూకి చనిపోతుంది. అక్కడ నుంచి మూవీ కొంచెం ఇంట్రెస్ట్గా అయితే ఉంటుంది. అసలు అమ్మాయి ఎందుకు చనిపోయింది, ఇంటర్నెట్ వల్ల ఎలాంటి నష్టాలు వస్తున్నాయి. అండ్ ఇంటర్వెల్ తర్వాత మూవీలో కొంచెం ఇంట్రెస్ట్ పెరుగుతుంది అనమాట. మూవీ కూడా కొంచెం థ్రిల్లింగ్గా అయితే నడుస్తూ ఉంటుంది. ఇంటర్నెట్లో చూసి లవ్ చేసుకోవడం వల్ల వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఏర్పడతాయి, ఆ తర్వాత వాటిని ఫేస్ చేయడానికి వాళ్ళు ఎలాంటి కష్టాలు పడతారు అన్నది కూడా చాలా క్లియర్గా చూపించారు. ఆ సీన్స్ వచ్చినప్పుడు మనకు కూడా చాలా ఇంట్రెస్ట్ అయితే కలుగుతుంది. అసలు ఏం జరుగుతుంది, వాటి నుంచి ఎలా బయటపడతారు అని మనకి ఒక ఆసక్తి అయితే ఇంట్రెస్ట్ అయితే ఏర్పడుతుంది. ఈ మూవీలో మ్యూజిక్ అయితే చాలా బాగుంది, సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. మూవీ రన్ టైం తక్కువ అయినా సరే మూవీ చూడడానికి కూడా చాలా బాగుంది. స్క్రీన్ ప్లే, డైరెక్షను, మ్యూజిక్ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి. ఫ్యామిలీతో చూడొచ్చా అంటే రెండు సీన్స్ తప్ప మిగతావన్నీ ఈజీగా ఫ్యామిలీతో కూడా చూడొచ్చు. అలాగే ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ ఎంతంటే ఫైవ్కి త్రీ పాయింట్ సెవెన్ రేటింగ్ అయితే ఇస్తా. సో నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thank you.